సంబంధించి పూర్తి స్థాయిలో అవసరం. ఒకసారి మీరే ఆలోచించాలి. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఏక్ నెంబర్ వన్ ఏమంటారు, ఇక మీరే పేరు పెట్టుకోరు, నేను పెట్టా. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు షాక్, సింగిల్ బెంచ్ ఆదేశాలపై స్టేకు నిరాకరణ. సింగిల్ బెంచ్ ఆదేశాలపై డివిజన్ బెంచ్కు అసెంబ్లీ సెక్రటరీ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమన్న హైకోర్టు ఈ నెల ఇరవై నాలుగున వాదనలు వింటాం హైకోర్టు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలకు హైకోర్టు మరోసారి షాక్ ఇచ్చింది. గత నెల అంటే సెప్టెంబర్ తొమ్మిదిన హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన ఆదేశాలపై స్టేకు నిరాకరించింది. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత విషయంలో నాలుగు వారాలలోగా షెడ్యూల్ విడుదల చేయాలని సెప్టెంబర్ తొమ్మిదిన హైకోర్టు సింగిల్ బెంచ్ ఆదేశాలు జారీ చేసింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన ఆదేశాలపై స్టే కోరుతూ అసెంబ్లీ సెక్రటరీ హైకోర్టు ఏంది డివిజన్ బెంచ్ను ఆశ్రయించారు. గురువారం పిటిషన్పై చర్చించిన హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని స్పష్టం చేసింది. ఈ నెల ఇరవై నాలుగున వాదనలు వింటామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. మీరు గుర్తుపెట్టుకోర్రి, బీఆర్ఎస్ పార్టీ అంటే కారు గుర్తు మీద కేసీఆర్ ముఖం మీద గెలిచిన వాళ్ళు అందరు పోయిర్రు కదా పది మంది. మళ్ళా పది మంది మూటె ముళ్ళ చదురుకొని రాజకీయ పతనానికి మీరు సిద్ధంగా ఉండరు. నేను చెప్తున్నా కదా, ఈ పది మంది పరిస్థితి ఎట్లుంటుందో తెలుసా? మన చిన్నప్పుడు మన పెద్దోళ్ళు చెప్తారు, వెనక నొయ్యి ముందు గొయ్యి, అటు పోలేక ఇటు పోలేక ఇరుక్కొని ఇరుక్కొని వస్తారు రాజకీయంగా. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు దానం నాగేందర్ రాజకీయాన్ని ఈసారి కాంగ్రెస్ పార్టీ చాప్టర్ క్లోజ్ చేస్తుంది. ఈ తెల్లం వెంకట్రావు పరిస్థితి అదే. ఇక కడియం శ్రీహరి అంటే ఎంపీ పదవి కోసం ఆ నుండి మంచిగా అన్ని అన్ని మొత్తం అన్ని సమకూర్చుకొని అటు పోయి హ్యాండ్ ఇచ్చేసిండు కేసీఆర్. సో పూర్తి స్థాయిలో కూడా వీళ్ళను రాజకీయ పతనం చేయడానికి అన్ని రకాలుగా కూడా సర్వశక్తులు ఒడిగట్టైనా వీళ్ళందరినీ రాజకీయ పతనం చేయడానికి సిద్ధపడ్డాం. ఎవరు ప్రశ్నించే గొంతుకలుగా మేము, దాంతోపాటుగా విపక్షాలు కూడా ఎందుకు సిద్ధపడ్డాయి అంటే, ఇప్పుడు పలానా కాడ స్టేషన్ గన్పూర్ కాడ ఏంది ప్రజలు మార్పు కోరుకున్నారు, కోరుకోలే కదా. ఏ మార్పు కోరుకున్నారు వాళ్ళు? బీఆర్ఎస్ఏ ఉండాలని కోరుకున్నారు, కాంగ్రెస్ వద్దనుకున్నారు. మరి అల్లనే ఉండాలి కదా. నిజంగా అక్కడ కాంగ్రెస్ మీద ప్రేమ ఉంటే కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలవాలి కదా. ఇట్లా చాలా చోట్ల కూడా అక్కడి ప్రజల యొక్క ఓటర్ల మనోభావాలను దెబ్బతీసినందుకు ఈ పది మంది ఎమ్మెల్యేలకు ఓ ఘోరంగా ఉంటుంది, డిపాజిట్లు కూడా గల్లంత పరిస్థితి వస్తుంది. మీరు చూడు, మళ్ళీ ఈ ఎన్నికలలో పిల్లగాళ్ళు ఇంటురా మామూలు కేసులు పడాయి, జాగ్రత్తగా ఆచితూచి వ్యూహరచన చేసుకోర్రి. వీళ్ళు ఖచ్చితంగా ఓడిపోతారు, దాంట్లో ఫిక్స్ అనుకోండి. ఆల్రెడీ రేవంత్ సర్కార్ను వద్దని చెప్పేసింది, ఓకేనా రైట్. ఇక దాంతో పాటుగా మరొక అంశం, మోడీకి ఊడిగం చేసే ఈటల చదువుకుంటే ఇంత సంస్కారం వస్తుండే ఊరికో ఏంది వీళ్ళిద్దరిలో పెట్టుకున్నారా? ఇది అసలు ఇది ఇది అసలు అసలు జరగదండి బాబు. వీళ్ళిద్దరిలో పెట్టుకుంటే ఆగో ఇల్లు ఏదో ఉన్నదైతే ఒక్కసారి ఇది చదవాలి. అసలు వీళ్ళిద్దరి పంచాయతీ రాదు, నేను మళ్ళీ చెప్తున్నాను, నా దగ్గర విత్ ప్రూఫ్స్ ఉన్నాయి. అసలు వీళ్ళిద్దరికి పంచాయతీ రాదు. మల్కాజిగిరిలో ఈటల రాజేందర్ గెలవడానికి శతదా ప్రయత్నం చేసింది ఎను.